Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్లో గతంలో శ్రీవల్లి తన గిల్టు నగల్ని మార్చేసి వాటి ప్లేస్లో ప్రేమ నగల్ని పెట్టేస్తుంది. ఆ విషయం తెలియని ప్రేమ ఆ నగల్ని తన పుట్టింటికి పంపిస్తుంది తిరుపతితోటి. ఇక ఆ నగల్ని ఇప్పుడు కార్తీక నోములు కావడంతో ఇంట్లో ఉన్న నగల్ని మెరుగుపట్టించడానికి ఇస్తుంది ప్రేమ తల్లి రేవతి. అయితే ఇవి ఒరిజినల్ నగలు కాదంటూ షాక్ ఇస్తాడు షాప్ వాడు. ఇక ఇవి ఒరిజినల్ నగలు కాదండి, మీరు చూసుకోకుండా గిల్టు నగల్ని పంపించినట్టున్నారు అని అంటూ ఉంటాడు షాపు వాడు. ఏంటి ఈ ఒరిజినల్ నగలు కాదా అని అంటూ ఉంటుంది భద్రావతి. అవునండి, ఇవి ఒరిజినల్ నగలు కాదు, మీరు పొరపాటును చూసుకోకుండా రోల్డ్ గోల్డ్ నగల్ని పంపించినట్టు ఉన్నారు. ఏంటండి మీరు, మా ఇంట్లో రోల్డ్ గోల్డ్ నగలు ఉండడం ఏంటి, మీరు పొరపడినట్టు ఉన్నారు. అవి ఒరిజినల్ నగలే, పైగా అవి మా అమ్మాయి నగలు, అప్పుడెప్పుడో బీరువాలో పెట్టి ఇదిగో ఇప్పుడే తీసాం అని అంటుంది ప్రేమ తల్లి రేవతి. లేదమ్మా, అవి రోల్డ్ గోల్డ్ నగలే, కావాలంటే చూడండి అంటూ రాయిపై రుద్ది మరీ చూపిస్తాడు నగల షాపు వాడు. దెబ్బకి బిత్తరపోతారు భద్రావతి సేనాపతులు. మీ అమ్మాయి నగలని అంటున్నారు, పైగా చాలా రోజుల తర్వాత బీరువాలో నుంచి తీసామని అంటున్నారు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సేటు. అయితే అప్పుడు సేనాపతికి అర్థమవుతుంది. ఇక సేనాపతి వాళ్ళ భార్య రేవతితోటి ఇంతకుముందు ఏంటి ఈ నగలు ఇంత లైట్ వెయిట్గా ఉన్నాయి, ఏదో రోల్డ్ గోల్డ్ నగల్లాగా అన్న మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడు సేనాపతి. దాంతో ఏ రేవతి, ఆ రోజు ప్రేమ తిరుపతి గారు తెచ్చిన నగల్ని అలాగే బీరువాలో పెట్టావా, లేదంటే మధ్యలో ఎవరైనా తీసారా అని అడుగుతాడు. అబ్బే లేదండి, ఆ రోజు బీరువాలో పెట్టాను, ఇప్పుడు తీశాను, మధ్యలో ఎవ్వరూ తీయలేదు అని అంటూ ఉంటుంది రేవతి. అలా అయితే ఒరిజినల్ నగలు ఏమయ్యాయి, వాటి ప్లేస్లో ఈ రోల్డ్ గోల్డ్ నగలు ఎలా వచ్చాయి అని నిలదీస్తాడు సేనాపతి. అదేనండి నాకు అర్థం కావట్లేదు అని అంటుంది రేవతి. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, ఆ రామరాజు గాడు ఆ రోజు మనకి ఒరిజినల్ నగల్ని పంపించలేదు, ఈ రోల్డ్ గోల్డ్ నగల్ని పంపించాడు. వాటిని కొట్టేయడానికి ఎంత మోసం చేశాడ్రా. ఈ నగల కోసం ఆ రామరాజు గాడు తన కొడుకుతో ప్రేమని ట్రాప్ చేయించాడు. ఈ విషయం తెలియక ఆ పిచ్చిది గుడ్డిగా నమ్మి మోసపోయింది. ఇక వాణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఆ నగల్ని తీసుకుని రామరాజు ఇంటిపైకి దండెత్తడానికి వెళ్తుంది భద్రావతి. ఒరే రామరాజు, బయటికి రారా, బయటికి రా అంటూ అరుపులు అరుస్తూ ఉంటారు భద్రావతి సేనాపతులు. దాంతో రామరాజు బయటికి వచ్చి, ఏంటి మీ గోల పొద్దున్నే మొదలెట్టేశారా, ప్రశాంతంగా ఉండనివరా, మాతో గొడవ పెట్టుకోవడం కోసం ఈసారి ఏ వంకతో వచ్చారు అని అంటూ ఉంటాడు రామరాజు. దాంతో భద్రావతి, ఏ ఆపరా నీ నాటకాలు, ఏం బ్రతుకురా నీది, డబ్బులు కావాలంటే మమ్మల్ని అడిగి ఉంటే నీ మొహాన కొట్టేవాళ్ళం కదా, డబ్బుల కోసం ఇంత నీచానికి దిగజారాలా, చిచి అని అంటూ ఉంటుంది భద్రావతి. ఏయ్ భద్రావతి, నోరు అదుపులో పెట్టుకో, ఎవడికి కావాలి నీ బోడి డబ్బులు, ఏ రోజైనా నేను ఒక్క రూపాయి మీ నుంచి ఆశించానా, ప్రతి రూపాయి నా రెక్కల కష్టమే, మీ ఎంగిలి డబ్బు కోసం నేనేమీ ఆశపడడం ఏంటి అని అంటూ ఉంటాడు రామరాజు. ఆ పెహ నీ దొంగ నాటకాలు, డబ్బు కోసమే కదరా మా చెల్లెల్ని మాయ చేసి లేపుకెళ్ళావు, డబ్బు కోసమే కదరా నీ చిన్న కొడుకుతో నా కోడల్ని ట్రాప్ చేయించింది అని అంటూ ఉంటుంది భద్రావతి. దాంతో వేదవతి, అంటే అన్నానంటావు కానీ ఎప్పుడో జరిగిపోయిన సోదంతా ఇప్పుడు చెప్తావేంటి, అవన్నీ ఇప్పుడు మాట్లాడతావేంటి, నీకు వేరే పనేం ఉంటుందా, నిజాలు తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతావు, ఎవడికి కావాలి మీ పోడి డబ్బులు అని అంటూ ఉంటుంది వేదవతి. ఓహో, డబ్బుల కోసం కాదా? డబ్బుల కోసం కాకపోతే మరి, డబ్బుల కోసం కాకపోతే నీ మొగుడు నా మేనకోడల నగల్ని కొట్టేయడానికి ఎందుకు స్కెచ్ వేస్తాడు అని అంటూ ఉంటుంది భద్రావతి. ఆ మాటతో నగల్ని మార్చేసిన శ్రీవల్లి నగల బాంబు బద్దలైపోయింది రోయ్, చచ్చాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వేదవతి, ఏం మాట్లాడుతున్నావు, ప్రేమ నగల్ని ఆ రోజే మీకు ఇచ్చేశాం కదా, ఇప్పుడు కొట్టేశామని నిందలు వేస్తావేంటి బుద్ధి లేకుండా అని అంటూ ఉంటుంది. ఆ మాటతో భద్రావతి, ఏయ్ నటించింది చాలు ఆపవే, ఈ దొంగ నాటకాలాడే పనోడిని చేసుకుని నువ్వు కూడా అలాగే మొదలుపెట్టేశావా అని అంటూ ఉంటుంది. ఇంతలో తిరుపతి, ఏంటి పెద్దక్క ఇది, చిన్నక్క చెప్పింది నిజమే కదా, ఆ రోజు నేనే కదా మీకు నగల్ని తీసుకొచ్చి ఇచ్చాను, మరి కొట్టేశారని అంటున్నారేంటి అని అంటాడు. అవును, ఆ రోజు ప్రేమే కదా స్వయంగా ఆ నగల్ని మీకు పంపించింది, నగల్ని తీసుకుని కూడా అడ్డం తిరుగుతారేంటి అని అంటుంది నర్మద. ఏంటి నగలు పంపించారా? నగలు ఇవేనా మీరు పంపించిన నగలు ఇవేనా అంటూ ఆ నగల్ని విసిరికొట్టి ఇవన్నీ గిల్టు నగలు అని అంటుంది భద్రావతి. దాంతో రామరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒరే రామరాజు, నువ్వు తెలివైన వాడివి అనుకున్నాం కానీ నీ దగ్గర ఇంత చావు తెలివితేటలుంటాయని కనిపెట్టలేకపోయాం. ఇంట్లో ఒరిజినల్ నగల్ని దాచేసి డూప్లికేట్ నగల్ని పంపిస్తావా అని అంటూ ఉంటాడు సేనాపతి. దాంతో రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఇదంతా, గిల్టు నగలు అంటారేంటి అని అంటూ ఉంటాడు. ఆపండెహే మీ నాటకాలు, మీరు ఆ రోజు ఇచ్చిన నగల్ని ఈ రోజే తీసాం, మెరుగు కోసం పంపిస్తే అసలు విషయం తెలిసింది. చెప్పు ప్రేమ, ఇవా మేం నీకు ఇచ్చిన నగలు? గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి తేడా తెలియడం లేదా? ఒసే పిచ్చిదానా, ఇంకా తెలుసుకోలేకపోతున్నావా? ఈ నగలు డబ్బు కోసమే నిన్ను ట్రాప్ చేశారు, అసలు సూత్రధారి ఈ రామరాజుగాడే అని అంటూ ఉంటుంది భద్రావతి. చూడ్రా రామరాజు, ఈ నగల విషయంలో ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, అయినా నీకు బుద్ధి రాలేదు. చూడు, తెల్లారేసరికి మా నగలు తెచ్చి ఇవ్వాలి, లేదంటే ఈసారి పోలీస్ స్టేషన్ కాదు నేరుగా జైలుకు పోయి చిప్పకూడు తింటావు అని వార్నింగ్ ఇస్తుంది భద్రావతి. దాంతో శ్రీవల్లి, అచ్చి బాబోయ్ చచ్చాను, నా ఆనందం ఎగిరి గొంతేసినంతసేపు కూడా లేదు, ఈ నగలగండం నా మెడకి చుట్టుకునేటట్టుగా ఉందే, ఎలా బయటపడాలరా దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇంట్లో?
ఇక అందరూ కూడా రామరాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక రామరాజు, ఏం జరుగుతుంది ఇంట్లో? చూడు ప్రేమ, మీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విన్నావు కదా, నగల్ని ఇచ్చేసావు కదా, గిల్టు నగలు అంటారేంటి అని అంటూ ఉంటాడు. నాకు అదే అర్థం కావట్లేదు మావయ్య, ఆ రోజు మీరు చెప్పిన వెంటనే ఆ నగల్ని పంపించేశాను, కానీ వాళ్ళు గిల్టు నగలని అంటున్నారు, ఒరిజినల్ నగలు ఏమయ్యాయో తెలియడం లేదు అని అంటుంది ప్రేమ. వాళ్ళు కావాలనే ఒరిజినల్ నగల్ని దాచేసి గొడవ పడుతున్నారేమో అని అంటూ ఉంటాడు చందు. లేదురా, వాళ్ళు నగల్ని మార్చేవాళ్ళు కాదు, మన ఇంట్లోనే తప్పు జరిగింది. ఒరిజినల్ నగల్ని తీసుకుని గిల్టు నగల్ని పెట్టేశారు, లేకపోతే నగలు ఎలా మాయమవుతాయి అని అంటూ ఉంటాడు రామరాజు. మన ఇంట్లో ఎవరుంటారండి నగల్ని మార్చేసి గిల్టు నగలు పెట్టేంత దొంగ బుద్ధులు మన ఇంట్లో ఎవరికీ లేవండి అని అంటూ ఉంటుంది వేదవతి. మరి అసలు నగలు ఏమయ్యాయి అని రామరాజు అనడంతో ఇక శ్రీవల్లి రంగంలోకి దిగుతుంది. ఆ పాపం పుణ్యమంతా ఆ పైవాడికి ప్రేమకి మాత్రమే తెలుసు మావయ్య అని అంటూ ఉంటే ఇక దాంతో నర్మదా ప్రేమ శ్రీవల్లి వైపు అయోమయంగా చూస్తూ ఉంటారు. కాస్త లోతుకి వెళ్ళి ఆలోచిస్తే ఆ నగలు ప్రేమవి, ఇచ్చింది వాళ్ళ అమ్మ, పంపించింది ప్రేమే, తిరిగి ఇచ్చింది అంతే తప్ప మధ్యలో ఎవ్వరూ ఆ నగల్ని ముట్టుకోలేదు. అంటే ఏం జరిగినా ప్రేమే బాధ్యురాలు. ప్రేమకి పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఆశ ఆశయం ఉంది కదా, ఆరు నూరైనా కత్తి నూరైనా సరే ప్రేమని పోలీస్ ఆఫీసర్ని చేయాలని ధీరజ్ కంకణం కట్టుకున్నాడు కదా. ఈ నగలు మాయం కావడానికి దీనికి ఎక్కడో లింక్ ఉందనిపిస్తుంది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ చేయాలంటే డబ్బులు కావాలి కదా, అందుకే ఈ నగల్ని కాజేసి వచ్చిన డబ్బుతో పోలీస్ ఆఫీసర్ని చేయాలని ఇదంతా చేయాలని చూస్తున్నారేమో అని అనిపిస్తూ ఉంది నాకు అని మంట పెట్టేస్తుంది శ్రీవల్లి. ఇక శ్రీవల్లి మాటలకి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్కమింగ్ ప్రోమోలో ధీరజ్ కోపంగా ప్రేమతోటి, చెప్పవే ఎక్కడున్నాయో చెప్పు, ఆ నగలు ఎక్కడున్నాయో చెప్పు, అవి రోల్డ్ గోల్డ్ నగల్లా ఎలా మారాయో చెప్పు అని ఆవేశంగా అంటూ ఉంటే, నా నగల్ని దొంగచాటుగా దాచుకోవాల్సిన కర్మ నాకేంట్రా అని అంటూ ఉంటుంది ప్రేమ. మాతో గొడవ పెట్టుకోవడం కోసం మీ వాళ్లే ఆ నగలు మార్చేసి ఇలా అంటూ ఉంటారు అని ధీరజ్ అంటూ ఉంటే, ఇదంతా మీ వాళ్లే చేస్తున్నారు అని అంటూ ఉంటే, నీకు దండం పెడతానురా, ఇక ఈ విషయాన్ని వదిలే అని ప్రేమ అంటూ ఉంటే, ఏంటి వదిలేసేది, మేము నీ నగలు కొట్టేశామట, ఆ నగలు అమ్ముకునే బ్రతుకుతున్నామట, నగలు నగలు నగలు, ఈ నగలు నా పాలిట శత్రువుల్లా తయారయ్యాయి అని ధీరజ్ అంటూ ఉంటే, ప్లీజ్ రా చంపకు, ఇంకా వదిలేయి అని ప్రేమ అంటూ ఉంటే, అసలు ఇదంతా నీ గురించే వచ్చిందే, అసలు ఆ రోజు నువ్వెందుకు వెళ్ళావు, నువ్వు వెళ్ళిన ప్లేస్కే నేనెందుకు వచ్చానో, నీ మెడలో నేనెందుకు తాళి కట్టానో అని ధీరజ్ అంటూ ఉంటే, ఇక ప్రేమ కోపంగా, ఒరే ఇంకోసారి ఆ మాట అనకు అని అంటూ ఉంటే, ఒక్కసారి కాదే 100 సార్లు అంటాను, నీ మెడలో తాళి కట్టబట్టే కదా ఈరోజు ఈ నగల గురించి నా మెడకు చుట్టుకుంది అని ధీరజ్ అంటూ ఉంటే, ఇక ప్రేమ చాలా ఎమోషనల్ అవుతుంది. Thank you so much for watching.